హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే గుట్టపల్లి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ గుట్టపల్లి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కలకడ రాయచోటి మధ్య మార్గంలో అయితే ఉంది. చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఎవరికైనా దయ్యాలు ఉంటాయి, నిద్ర చేయడానికైతే ఇక్కడికైతే వస్తారు. చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కొండ చీలి మధ్య మార్గంలో అయితే ఆంజనేయ స్వామి అయితే వెలిసాడని విన్నాను. చాలా చాలా బాగుందండి. మీరు కూడా చూడండి. ఇది రోడ్డు అండి. రోడ్ రోడ్డు అయితే ముందు మట్టి రోడ్డు ఉండింది, ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేశారు. చాలా బాగుందండి. వెళ్ళండి ఒకసారి. వచ్చేసాము. ఫస్ట్ నాగరాలు ఇక్కడ ఉంటాయి, తర్వాత రేకులు చాలా బాగా రెడీ చేశారండి. ప్రతి మంగళవారము శనివారము ఇక్కడ చాలా బాగా పూజ జరుగుతుంది. ఇక్కడ పూజారి కూడా అయితే గవర్నమెంట్ అయితే నియమించింది. వాచ్మ్యాన్ చాలా బాగా సెక్యూరిటీగా. గుడి లోపలైతే మొత్తం భక్తికి లోనే విధంగా చిత్రాలు అయితే చాలా బాగా గోడకు వేశారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. మొత్తం ఏ ఏ దృశ్య ఉండదు ఇక్కడికి వస్తే. మొత్తం ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని చాలా బాగా బొమ్మలు అయితే చిత్రించారు. సూపర్ ఉందండి. తీశాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఆంజనేయ స్వామి చరిత్ర గురించి, ఆంజనేయ స్వామి ఎలా పుట్టాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు, మొత్తం ఆంజనేయ స్వామి చిత్రాలే గోడలకైతే చాలా బాగుందండి. ఒకసారి చూసే చూసేయండి. ఇక్కడ అంతేకాకుండా పెళ్ళిళ్ళు, పెళ్లి మండపం కూడా ఉందండి. పెళ్లి మండపం అంటే ఆంజనేయ స్వామి గుడి ముందర పెద్ద హాల్ లాగా ఉంది. అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయని విన్నాను. చాలా బాగా జరుగుతాయంట, ఎక్కువ జరుగుతాయని విన్నాను. అంతేకాకుండా పక్కనే అక్కదేవతల టెంపుల్ కూడా ఉంది. ఇంకా చాలా బాగుందండి. మొత్తం కొండే. ఇక్కడే పంట పొలాలు పండిస్తారు, ఉంటారు జనాలు. కానీ Tuesday సాటర్డే అయితే జనాలు ఎక్కువ ఉంటారు, మిగతా రోజులు ఉండరు ఉండరు. చాలా బాగుందండి. ఎవరికైనా బాగలేకనున్నా, పెళ్ళిళ్ళు కాకపోయినా అక్కడికి వెళ్ళి మొక్కుకుంటే మొక్కులు తీరుతాయని విన్నాను. ఒకసారి వెళ్ళేసి రండి. చూడండి, మొత్తం video తీసి పెట్టాను. గుడి, ధ్వజస్తంభం, చిత్రాలు చాలా బాగున్నాయండి. చూస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే శ్రీ ఆంజ శ్రీ ఆంజనేయ స్వామి పైన అయితే చిత్రించారు. చాలా పెద్దగా ఉందండి, చాలా బాగుంది. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.